వితంతువుల సంక్షేమం కోసం ఆర్జే ఇన్స్పిరేషన్ నుంచి హ్యాండ్స్ చేస్తున్న కృషి అభినందనీయమని ఎమ్మెల్సీ దయానంద్ అన్నారు. భర్తలు లేక సమాజంలో ఆర్థికంగా, సామాజిక ఇబ్బందులకు గురవుతున్న వితంతువుల సంక్షేమం కోసం అలాగే ఆర్జే ఇన్స్పిరేషన్ హ్యాండ్స్ తో పాటు మంచిదని తెలిపారు. అయితే సికింద్రాబాద్ లయన్స్ క్లబ్లో సంస్థ ఆధ్వర్యంలో వితంతు పిల్లల చదువు కోసం అరవై మంది విద్యార్థులకు ఐదు వేల చొప్పున చెక్కులను అందించారు. ఈ కార్యక్రమానికి పీసీసీ కార్యదర్శి కోటా నీలిమతో కలిసి ఆయన చెక్కులను అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలు, ఆకస్మిక ఆత్మహత్యలతో కుటుంబ పెద్ద చనిపోతే ఆ కుటుంబాన్ని పోషించడం ఎంతో కష్టమని ఆయన అన్నారు. అలాంటి వారిని గుర్తించి సంస్థ పిల్లల చదువులకు ఇబ్బందులు లేకుండా ఆదుకునేందుకు ముందుకు రావడంతో ఎంతో అభినందనీయమన్నారు.
ఆర్జే ఇన్స్పిరేషన్ ఒక సంస్థ వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా చిన్నపిల్లలకు ఎడ్యుకేషను, వారికి సహాయ సహకారాలు అందించడం, అదేవిధంగా సింగిల్ లేడీ పెన్షన్స్, మిగిలిన ఐటమ్స్ కూడా ఇవ్వడము, స్కాలర్షిప్స్ ఇవ్వడము, ఇవన్నీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా చేయడం జరుగుతుంది. అందువల్ల ఇవాళ ఈ కార్యక్రమానికి మన అధ్యక్షత వహిస్తున్న మన ఉమా కార్తిక్ గారికి, అదే అదేవిధంగా మా సోదరి నీలిమ గారికి, ప్రత్యేకంగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియపరుస్తూ, ఇవాళ గవర్నమెంట్ తరఫున కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా.
మీదకి చాలా మంది వచ్చిపోతుంటారు, కొంతమంది ఇచ్చిపోతుంటారు. ఆ ఇచ్చిపోవడం అంటే ఏంటంటే, మన జీవితం బాగున్నప్పుడే, మన కుటుంబం బాగున్నప్పుడు, మన ఫ్యామిలీ బాగున్నప్పుడు మనం కూడా ప- పది మందికి తోటి వాళ్ళకి సహాయపడాలి. దానికి ఉమా గారు ఒక నిదర్శనము. చక్కని సేవా కార్యక్రమాలు చేస్తూ ఇది ఒక కొత్త పద్ధతి ఎంచుకుంది ఉమా గారు. ఆ కొత్త పద్ధతిలో ఏంటంటే, ఆ సింగిల్ చైల్డ్ పేరెంట్ ఎవరైతే ఉన్నారో, ఆ సింగిల్ పేరెంట్ చైల్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఆ అమ్మ నాన్న వాళ్ళే అయిపోతారు కాబట్టి అటువంటి వాళ్ళకు సపోర్ట్ చేయడం చాలా అద్భుతంగా ఉండేది. మా సపోర్ట్ లైఫ్.
ఉమా అండ్ కార్తీక్ గారు ఇద్దరు కలిసి ఇక్కడ ఎంతో మంది వందలాది మంది మహిళలకి, సింగిల్ మదర్స్ కి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ లో నన్ను పిలిచినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వాళ్ళకి thanks చేస్తున్నాను. అలాగే నాతో పాటు ఈ ప్రోగ్రామ్ కి వచ్చిన పెద్దలు ఎమ్మెల్సీ దయానంద్ గారికి కూడా నమస్కారం. అందరం కలిసి ఒక రాష్ట్రాన్ని, ఒక దేశాన్ని.
Inspiration Hands founder and chairperson. ఈ రోజు ఒక కార్యక్రమం చేయడం జరిగింది. లయన్స్ భవన్ ఆ, మన ప్యారడైజ్ దగ్గర ఉంటుంది. సో కార్యక్రమం ఏంటంటే, ఈ ఇప్పుడున్న జనరేషన్ లో ఒంటరి మహిళలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మీకు తెలుసు. ఒంటరి మహిళలు అంటే భర్త చనిపోయిన వాళ్ళు. సో వాళ్ళు ఒక్క శాలరీ మీద ఇల్లు గడవడం ఎంత కష్టమో మీ.